Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హైదరాబాద్ మొత్తం హై అలర్ట్ ప్రకటించబడింది. I repeat, Hyderabad మొత్తం హై అలర్ట్ ప్రకటించబడింది. అనుమానాస్పద వ్యక్తులు, అనుమానాస్పద వస్తువులు ఎక్కడ కనిపించినా సరే పోలీసులకి వెంటనే సమాచారం ఇవ్వాలి అని చెప్పి పోలీసు వారు ప్రత్యేక ప్రకటన జారీ చేశారు. ఢిల్లీలో Errakota gate number one metro station దగ్గర జరిగినటువంటి బాంబు పేలుడు ఘటన ధాటికి భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రధాన నగరాలలో, ప్రధాన ప్రదేశాలలో కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎక్కడికక్కడ ఎన్ఎస్జీ సిబ్బంది కావచ్చు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్స్ కావచ్చు, అలాగే మిగతా అధికారులందరూ కూడా ప్రత్యేక తనిఖీలు ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. హైదరాబాద్కి సంబంధించి ఇక రేపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగనున్నటువంటి నేపథ్యంలో ఈరోజు సాయంత్రం జరిగినటువంటి ఈ బాంబు పేలుడు ఘటనతోటి ఒక్కసారిగా నగరం అంతా ఉలిక్కిపడింది. అలాగే హైదరాబాద్లోనే దీనికి మూలం అనేది ఒక అరెస్ట్ అనేది ఇక్కడే జరగడం, డాక్టర్ మొహియుద్దీన్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి అనేక సమాచారాలు సేకరించడం అనేది కూడా చాలా భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి అంశం. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఇతరత్ర సంఘటనలు చూసేటప్పుడు కానీ అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులు, అనుమానాస్పద వస్తువులు ఏమైనా కనిపిస్తే వాటికి దూరంగా ఉండి ఇమీడియట్గా పోలీసులకి వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని చేరవేయాలని చెప్పి కోరుతున్నారు. సో రేపు మరి ఉప ఎన్నిక జరుగుతుందా లేదా అనేటువంటి ఒక సందిగ్ధత కూడా నెలకొంది ఢిల్లీలో జరిగినటువంటి ఈ బాంబు దాడి నేపథ్యంలో. సో ఉగ్రవాద దాడి జరగడం అనేది ఇటీవల కాలంలో చాలా తక్కువగా జరిగింది. కేవలం పహల్గాం ఘటన తర్వాత తీసుకుంటే భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా కూడా మనకి ఎటువంటి సంఘటన జరగలేదు. కానీ మొదటిసారి ఢిల్లీలో జరగడం అనేది ప్రస్తుతానికి చాలా చాలామంది షాక్కి గురవుతున్నారు దీనికి సంబంధించి. అలాగే దీని ద్వారా తర్వాత ఎలా ఉండబోతోంది, ఏంటి, ప్రత్యక్ష ఉగ్రవాద దాడులకి తెగబడుతున్నారా ఉగ్రవాదులు, దీనికి సంబంధించినటువంటి సంస్థలు, ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి సంఘటనల నేపథ్యం అనే అనుమానాలు కూడా చాలామందికి కలుగుతున్నాయి. సో హైదరాబాద్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించేటువంటి అవకాశం ఉండొచ్చు అని కూడా సమాచారం అందుతుంది. ఎట్ ఇప్పటికీ ఇంకా దాని మీద ఒక క్లారిటీ అయితే లేదు. బట్ సిటీ మొత్తం అంతా కూడా హై అలర్ట్. అలాగే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, కీలకమైనటువంటి ప్రాంతాలు ప్రతిదీ కూడా హై అలర్ట్ జోన్లోనే ఉంటుంది అని చెప్పి పోలీసులు తెలియజేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా దీని మీద తక్షణం స్పందించి పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అనుమానితుల్ని కానీ లేదు సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో మీ రాడార్లు వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళని ప్రత్యేకంగా ఉంచండి అని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా సమాచారం అయితే అందుతోంది. మరి చూడాలి ఎన్నికల కమిషన్ వారు మరి రేపటి ఎన్నికను ఏమైనా వాయిదా వేస్తారు. ఎందుకంటే రేపు ప్రజలందరూ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఢిల్లీలో జరిగినటువంటి పేలుళ్ళలో ఈరోజు సెలవు దినం కాబట్టి అక్కడ ఎటువంటి భారీ స్థాయిలో ప్రాణ నష్టం జరగలేదు. అక్కడ ఎనిమిది మంది వరకు చనిపోయారు, తొమ్మిది మంది వరకు చనిపోయారు, ఒక నలుగురు ఆ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు అని తెలుస్తోంది. ఒకవేళ కనుక మార్కెట్ ఓపెన్ ఉండి మార్కెట్ కనుక ఓపెన్ ఉండి ఇంకా జనం కనుక ఉండుంటే ఈ నష్టం అనేది భారీ స్థాయిలో ఉంటుందని కూడా చెప్తున్నారు. మరొక పక్క రేపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ప్రతి ఎన్నికల సెంటర్ ఏదైతే ఏర్పాటు చేశారో అక్కడ ముమ్మరంగా తనిఖీలు అయితే చేపట్టారు ప్రత్యేకంగా ఉన్నటువంటి దళాలు, అలాగే పోలీసులు అందరూ కూడా. అలాగే బాంబ్ స్క్వాడ్లు కూడా ఎక్కడికక్కడ రంగంలోకి దిగి మెట్రో స్టేషన్లు అన్నింటిలో కూడా తనిఖీలు చేస్తున్నారు. అలాగే ప్రార్థనా మందిరాలు కావచ్చు, స్కూళ్ళ దగ్గర కావచ్చు, ఇవన్నీ కూడా. అలాగే విఐపీలు సంచరించేటువంటి ఏరియాలన్నింటిలో కూడా భద్రత భారీగా ఉంది. అనుచితం అన అనవసరంగా పని లేకుండా రోడ్డు మీద అయితే డెఫినెట్గా ఎవరు తిరగద్దు అనేది కూడా చెప్పదగినటువంటి ఒక సూచన అంటున్నారు పోలీసులు. సో ఇప్పుడు ఈ ఈ ఘటన జరిగినటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో మరి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలి అనే విధంగా పోలీస్ శాఖ చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తుంది. అలాగే రేపటి ఉప ఎన్నిక కూడా జరుగుతుందా లేదా అనేటువంటి ఒక సందిగ్ధత అయితే నెలకొంది. మొత్తం హైదరాబాద్ అంతా కూడా హైలైట్ ఉంది. ఎందుకంటే మన దగ్గర నుంచి, హైదరాబాద్ నుంచే ఈ ఉగ్రవాద దాడి ఏదైతే జరిగిందో దానికి సంబంధించినటువంటి మూలాలు ఇక్కడి నుంచే బయటపడడం చాలా షాకింగ్గా ఉంది అని కూడా చెప్పొచ్చు. సో ఇది హైదరాబాద్కి సంబంధించి ఢిల్లీ పేలుడు తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో అందుతున్నటువంటి వార్తలు. పోలీసు వారికి సహకరించండి, ప్రతి ఒక్కరూ కూడా దయచేసి పోలీసులకు సహకరించండి. వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, మేము రోడ్డు మీద ఉన్నా కూడా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అనేటువంటి అనవసరమైనటువంటి వాగ్వివాదానికి దిగి కెరియర్ని కానీ లేదంటే జీవితాలు కానీ అనవసరమైనటువంటి మచ్చలు అంటించుకోకుండా వారికి సహకరించి ఎవరిని అడిగినా సరే ప్రూఫ్లు చూపించండి, ఐడెంటిటీ ప్రూఫ్లు చూపించండి. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలకు దిగొద్దు దయచేసి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఏం జరుగుతుంది అనేటువంటి ఒక అనుమానాస్పదమైనటువంటి పరిస్థితుల్లో, తెలియనటువంటి ఒక పరిస్థితుల్లో, అనిశ్చితిలో ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఎవరిని భయభ్రాంతులకు గురి చేసేలాగా లేదంటే వివాదాలు ఇవన్నీ రెచ్చగొట్టేటువంటి విధంగా గొడవలు జరిగితే జరిగే విధంగా ఎవరు కూడా దయచేసి ప్రవర్తించొద్దు. పోలీసు వారికి, ప్రభుత్వానికి సహకరించండి. మనల్ని మనమే కాపాడుకోవాలి. ఇది హైదరాబాద్ హైలైట్కి సంబంధించినటువంటి update. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.